హలో అండి, ఈరోజు మనము నెల్లూరు స్టైల్లో వంకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. వంకాయ బజ్జీ అంటే బజ్జీలు కాదు సుమా, ఇది వంకాయ బజ్జీ కూర అండి. ఇది వంకాయ బజ్జీని నెల్లూరు వాళ్ళు ఎక్కువగాను తయారు చేసుకుంటారండి. ఈ వంకాయ బజ్జీ రైస్లో కానీ చపాతీలో కానీ సంగటిలో కానీ చాలా బాగుంటుందండి. ఎలా తయారు చేద్దాం చేసి చూపిస్తాను రండి. ముందుగా ఒక ఐదు వంకాయలు తీసుకొని తర్వాత ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఒక స్పూను సాల్ట్ వేయండి. తర్వాత ఆ విధంగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి వంకాయ ముక్కలు. తర్వాత కట్ చేసుకున్న ముక్కల్ని ఒక గిన్నె తీసుకొని గిన్నెలో వేసేసేయండి కట్ చేసిన ముక్కలన్నీ. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసేయండి. ఒక రెండు మూడు టమోటాలు కట్ చేసి అందులో వేసేయండి. తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకొని అవి కూడా కట్ చేసి వేసేసేయండి. తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసేసేయండి. ఒక తర్వాత ఒక పెద్ద రెండు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసుకొని అవి సగమే వేయండి, సగం తర్వాత వాడుకుందామని. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు పొడి వేసి తర్వాత స్టవ్ అంటించి మూత పెట్టండి. మధ్య మధ్యలో ఉడుకుతుందా లేదా అని మనం చూసుకోవాలండి. ఉడుకుతూ ఉందండి. మళ్ళీ మూత పెట్టి తర్వాత ఐదు నిమిషాల తర్వాత చూడండి. తర్వాత ఆ విధంగా ఉడుకుతూ ఉందండి. ఆ విధంగా మెత్తగా అంటూ ఉండాలండి. ఉడికిందండి. తర్వాత స్టవ్ ఆపేసేసి మీ దగ్గర ముద్దగా ఉంటే ముద్దకంతా కూడా మెత్తగానండి, నేను గెరిటతో అంటున్నానండి. మెత్తగా ఆ మెత్తగా అయిందండి. ఇప్పుడు తిరుగుమాత వేస్తామండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో ఒక మూడు చెంచాలు ఆయిల్ వేయండి. దాని తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు వేసి వేయించండి. తర్వాత మనం మిగిలిన ఎర్రగడ్డలు ఉన్నాయని ముక్కలు అవి వేసేయండి. తర్వాత ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేసేసేయండి. కరివేపాకు కూడా వేసి వేగిన తర్వాత మళ్ళీ స్టవ్ మీద వంకాయ బజ్జీ ఉంది కదా మెత్తగా చేసుకుని అది స్టవ్ మీద పెట్టి ఈ తిరగమాతను అందులో వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా ఉడకండి. తర్వాత ఒక అర గ్లాసు వాటర్ వేయండి. తర్వాత కొంచెము చూసుకొని సాల్ట్ వేసుకోండి, తగినంత సాల్ట్ వేసి తర్వాత ధనియాల పౌడర్ ఒక స్పూను, ఇంగు ఒక స్పూన్ వేయండి. వేసి బాగా కలియబెట్టండి. తర్వాత మిరప్పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేయండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకండి. అప్పుడు ఉడికిందండి. స్టవ్ ఆపేసేసి వేరే బౌల్ తీసుకొని బౌల్లో సర్వ్ చేసుకోండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. అంతేనండి, నెల్లూరు స్టైలు వంకాయ బజ్జీ రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వంకాయ బజ్జీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.